ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజే ఎన్నో శక్తులు కలిగిన చవితి. తులా రాశి వారు మాత్రం మర్చిపోకుండా ఒక పని చెయ్యండి, మీకు అదృష్టమే అదృష్టం. తులా రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. తులారాశిది రాశి చక్రంలో 7వ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. తులారాశిలోకి చిత్తా నక్షత్రం 3, 4 పాదాల వారు, స్వాతి నక్షత్రం 1, 2, 3 మరియు 4 పాదాల వారు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు ఈ తులారాశికి చెందుతారు. ఇప్పుడు వచ్చేటువంటి చవితి అనేది ఎంతో శక్తివంతమైనదిగా చెప్పుకోవచ్చు. ఈ చవితి నుండి కూడా తులారాశి వారి యొక్క గ్రహాల సంచలనంలో మార్పు అనేది ఏర్పడుతుంది. ఈ మార్పు కారణంగా తులారాశి వారికి ఎన్నో అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. అయితే ఒక విషయంలో మాత్రం తులారాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒక చిన్న ప్రమాదం అయితే పొంచి ఉంది. దీని నుండి తులారాశి వారు బయటపడడం కొరకు ఒక చిన్న పరిహారాన్ని కనుక పాటించుకున్నట్లయితే ఇక తులారాశి వారికి తిరిగి ఉండదని చెప్పుకోవచ్చు. అన్ని విధాలా కలిసొస్తుంది. చేపట్టిన ప్రతి పని కూడా విజయవంతంగా పూర్తవుతుంది. అలానే చేయాలనుకున్న పనులన్నీ కూడా టార్గెట్ ప్రకారం చేయడం జరుగుతుంది. రంగాల వారీగా తులారాశి వారి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే తులారాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపార పరంగా చాలా అనుకూలంగా ఉండబోతుంది. వ్యాపారానికి సంబంధించి దినదిన అభివృద్ధి ఉంటుందని చెప్పుకోవచ్చు. వ్యాపార పరంగా మీరు చేయాలనుకున్న పనులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా ఎంతో తెలివిగా పూర్తి చేయడం జరుగుతుంది. అలానే వ్యాపారానికి సంబంధించి తీసుకునే నిర్ణయాలన్నీ కూడా ఎంతో తెలివిగా ఆలోచించి తీసుకోవడం జరుగుతుంది. ఈ సమయంలో నూతనంగా పెట్టుబడులు పెట్టడానికి కానీ లేదా నూతనంగా వ్యాపారాలు ప్రారంభించడానికి కానీ చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కలిసి వచ్చే అవకాశమే కనిపిస్తుంది. వ్యాపారానికి సంబంధించి కొన్ని నూతన పార్ట్నర్షిప్లు కూడా ఏర్పడే అవకాశం కనిపిస్తుంది. ఇప్పుడు ఏర్పడేటువంటి పార్ట్నర్షిప్ల ద్వారా వ్యాపార పరంగా మీకు మరింత అభివృద్ధి ఉంటుందని చెప్పుకోవచ్చు. అలానే వ్యాపారంలో విజయాన్ని సాధిస్తారు. అనుకున్న పనులన్నీ కూడా సమయానికి పూర్తి చేస్తారు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే పారిశ్రామిక రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో పరిశ్రమల విషయంలో మాత్రం తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. పరిశ్రమల పరంగా పోటీ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆ పోటీని ఎదుర్కోవడానికి తగిన ఆలోచనలు, నిర్ణయాలు ఎప్పటికప్పుడు త్వరగా తీసుకుంటూ ముందుకు వెళ్ళవలసి ఉంటుంది. తులారాశికి సంబంధించి ఎవరైతే విద్యార్థులు ఉన్నారో విద్య పరంగా మాత్రం బాగానే కలిసి వచ్చే అవకాశం ఉంది. విద్యార్థులకి దినదిన అభివృద్ధి ఉంటుంది. విద్యార్థులు ఎంతో కాలంగా చేయాలనుకున్నటువంటి పనులు పూర్తి చేయడం జరుగుతుంది.
ఎవరైతే విద్యార్థులు ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలన్నీ కూడా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. విద్యార్థులు కోరుకున్నటువంటి ప్రదేశాల్లో ప్రవేశాలు లభించడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. తులారాశికి సంబంధించిన విద్యార్థులు కేవలం విద్యలోనే కాకుండా కళల్లో కూడా మంచి ప్రావీణ్యం సంపాదిస్తారని చెప్పుకోవచ్చు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చెరువుల వ్యాపారాలు బాగానే కలిసొస్తాయి. ఇప్పుడు వచ్చేటువంటి లాభాల వల్ల గతంలో వచ్చినటువంటి నష్టాలన్నీ కూడా తీరిపోతాయని చెప్పుకోవచ్చు. అలానే రైతులకు కూడా అన్ని కోణాల నుండి సరైన సమయానికి సహాయ సహకారాలు అందటం వల్ల ఆశించిన విధంగా వ్యవసాయ ఫలితాలు పొందుతారు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే ఫైనాన్స్, స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్లు చేయాలనుకుంటున్నారో అలాంటి ఇన్వెస్ట్మెంట్ల విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఒకేసారి అధిక మొత్తం కాకుండా తక్కువ తక్కువ మొత్తాల్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడం మంచిది. ఎవరైతే సినీ పరిశ్రమల్లో, కళారంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులకి డబ్బుకైతే ఎటువంటి లోటు ఉండదని చెప్పుకోవచ్చు. నలుమూలల నుండి డబ్బు ఏదో ఒక విధంగా రావడం జరుగుతుంది. కానీ పేరు ప్రఖ్యాతుల విషయంలో మాత్రం మీరు ఎంతో జాగ్రత్తగా ఉండాలి. మీరు చేసేటువంటి కొన్ని తప్పుల కారణంగా మీపై నిందలు పడే అవకాశం కనిపిస్తుంది. ఈ రాశికి సంబంధించి ఉద్యోగస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే ఉద్యోగ విషయంలో మాత్రం తొందరలోనే శుభవార్తలు వినబోతున్నారు. ఉద్యోగరీత్యా చేసేటువంటి దూర ప్రాంత ప్రయాణాలన్నీ కూడా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే నూతనంగా ఉద్యోగాల కొరకు ప్రయత్నిస్తూ ఉన్నారో వచ్చిన అవకాశాన్ని సరైన సమయానికి సద్వినియోగం చేసుకోవాల్సి ఉంటుంది. మీరు చిన్న చిన్న వంకలతో వచ్చిన అవకాశాన్ని వదులుకున్నట్లయితే ఉద్యోగరీత్యా మీరే ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. తులారాశికి సంబంధించిన ఉద్యోగస్తులు విదేశాలకు వెళ్ళడానికి చేసేటువంటి ప్రయత్నాలు మాత్రం చాలా ఉత్సాహంగా ముందుకు సాగుతాయని చెప్పుకోవచ్చు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే డాక్టర్లు, లాయర్లు, ప్రొఫెసర్లు మొదలైన వారు ఉన్నారో వృత్తిపరంగా అనుకూలత ఎక్కువగానే ఉంటుంది. వారి వారి వృత్తుల్లో విజయం సాధిస్తారు. ఇక ఈ రాశికి సంబంధించి కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ విషయంలో మాత్రం తులారాశి వారు కొంచెం నిరుత్సాహ ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. ఇతర స్త్రీల కారణంగా భార్యాభర్తల మధ్య విపరీతమైన వివాదాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. విడిపోయేదాకా కూడా వెళ్ళే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఎంతో ఓర్పుతో వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. ఇద్దరిలో ఎవరొకరు తగ్గినట్లయితేనే వివాదాలకు పరిష్కారం అనేది లభిస్తుందని చెప్పుకోవచ్చు. సంతానం లేక బాధపడుతున్నటువంటి దంపతులు మరికొంతకాలం వేచి ఉండవలసి ఉంటుంది. తప్పకుండా త్వరలోనే సంతానానికి సంబంధించి శుభవార్తలు అయితే వింటారని చెప్పుకోవచ్చు. అలానే తోబుట్టువులతో వివాదాలు ఎక్కువగా ఉంటాయి. తల్లిదండ్రులతో మనస్పర్ధలు ఏర్పడడం, దూర బంధువుల నుండి అశుభ వార్తలు వినడం అనేవి ఈ మాసంలో కొంచెం అధికమయ్యే అవకాశం కనిపిస్తుంది. తులారాశికి సంబంధించి ఎవరైతే వివాహం కావాల్సిన స్త్రీ పురుషులు ఉన్నారో వివాహ విషయంలో తొందరలోనే శుభవార్తలు వింటారు. మీరు ఎలాంటి లక్షణాలు కలిగిన జీవిత భాగస్వామిని కోరుకున్నారో అటువంటి వారు లభించడం వల్ల మీ ఆనందానికి హద్దులు ఉండవని చెప్పుకోవచ్చు. ఈ రాశికి సంబంధించి ఆరోగ్యపరంగా మాత్రం చాలా అనుకూలంగా ఉంటుంది. ఆరోగ్య విషయంలో అభివృద్ధి అనేది ఎక్కువగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఎంతో కాలంగా ఇబ్బంది పెడుతున్నటువంటి కొన్ని దీర్ఘకాలిక వ్యాధులు పూర్తిగా నయమవ్వడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే రాజకీయస్తులు ఉన్నారో రాజకీయ పరంగా మాత్రం చాలా అద్భుతంగా కలిసి వచ్చే అవకాశం కనిపిస్తుంది. మీరు తీసుకునేటువంటి నిర్ణయాలకు ప్రజల్లో మంచి ఆదరణ, గుర్తింపు లభిస్తుంది. అలానే రాజకీయస్తులు చేసేటువంటి ప్రతి పని ఏదైతే ఉందో దానిలో విజయం సాధిస్తారని చెప్పుకోవచ్చు. రాజకీయ పరంగా శత్రుభయం కూడా కొంచెం పెరిగే అవకాశం కనిపిస్తుంది. ఈ సమయంలో స్థిరాస్తులు కొనుగోలు చేయడానికి ప్రయత్నాలు అంతగా అనుకూలించే అవకాశం కనిపించడం లేదు. కాబట్టి వాటిని తాత్కాలికంగా వాయిదా వేసుకోవడం మంచిది. ముఖ్యంగా ఇంట్లో అశాంత వాతావరణం, చిన్న చిన్న విషయాలకు చికాకులు, గొడవలు అనేవి ఎక్కువగా ఉంటాయి. వీటి నుండి బయటపడడం కొరకు ఒక చిన్న పరిహారాన్ని కనుక తులారాశి వారు పాటించినట్లయితే ఇక మీకు తిరుగుండదని చెప్పుకోవచ్చు. మంగళవారం లేదా శుక్రవారం రోజు ఇంట్లో సాంబ్రాణి వెయ్యాలి. ఈ సాంబ్రాణి వేసేటప్పుడు దానిలో కొంచెం పసుపుని అలానే ఆవు నెయ్యిని వేసి సాంబ్రాణి వేసుకున్నట్లయితే ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా తొలగిపోవడం, పసుపు అనేది సాక్షాత్తు అమ్మవారిని ఆహ్వానిస్తున్నట్టు సంకేతకం. ఈ విధంగా కనుక సాంబ్రాణి వేసుకున్నట్లయితే తొందరలోనే ఇంట్లో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. తులారాశి వారికి ఈ సమయంలో శివుని ఆరాధన, శివుని అభిషేకం మరింత బలాన్ని చేకూరుస్తుంది. ఓకే అండి, తులారాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. మర్చిపోకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.